chiranjeevi అప్పుడప్పుడు పలువురు సెలబ్రిటీల చిన్నప్పటి ఫోటోలు బయటకి వచ్చి వైరల్ అవుతాయని తెలిసిందే. ఈ ఫోటో గతంలో బయటకి వచ్చినా ఇప్పుడు ఓ ఇంటర్వ్యూ వల్ల మళ్లీ వైరల్ అవుతుంది. ఈ ఫోటోలో megastar chiranjeevi ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని ఉన్నాడు. ఏదో ఈవెంట్లో ఈ ఇద్దరు బాబులను ఎత్తుకున్నాడు megastar అని తెలుస్తుంది. ఇందులో ఒక బాబు ఇంకో బాబుని బుగ్గగిల్లుతున్నాడు. చూడటానికి క్యూట్ గా ఉన్న ఈ ఫోటోలో ఉన్న పిల్లలు ఇద్దరూ ఇప్పుడు హీరోలు. అందులో ఒకరు పాన్ ఇండియా హీరో కూడా. ఇంతకీ chiranjeevi ఎత్తుకున్న ఈ ఇద్దరు పిల్లలు ఎవరో అనుకుంటున్నారా? ఒకరు ramcharan, ఇంకొకరు అల్లు శిరీష్. అల్లు శిరీష్ పుట్టిన రోజు ఈవెంట్లో chiranjeevi వీళ్ళిద్దర్నీ ఎత్తుకుంటే ఇలా శిరీష్ సరదాగా ramcharan బుగ్గగిల్లాడు అని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. దీంతో ఈ ఫోటో మరోసారి వైరల్ అవుతుంది. గతంలో కూడా శిరీష్ నా ఫేవరేట్ కజిన్ ramcharan అని పలుమార్లు తెలిపాడు. ఇక అల్లు శిరీష్ ఆగస్టు 2న బడ్డీ అనే సినిమాతో రాబోతున్నాడు. ఇప్పటికే టీజర్, ట్రైలర్స్ తో సినిమాపై ఆసక్తి పెంచగా ప్రస్తుతం మూవీ యూనిట్ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు.